K B R news కి స్వాగతం.
అదోని మండలం పరిధిలో హనవాళ్ల గ్రామంలో ఒకటవ నెంబర్ అంగన్వాడీ సెంటర్ను రెండు వేల పదిహేడు సంవత్సరంలో నాబార్డ్ సంస్థ కింద పన్నెండు లక్షల రూపాయలతో అంగన్వాడీ కేంద్రం నిర్మాణం చేపట్టారు. నిర్మాణం చేసిన కొద్ది రోజులకే అంగన్వాడీ కేంద్రంలో గ్రానైట్ బండలు కుప్పకూలిపోయాయి. అంగన్వాడీ సెంటర్లో కరెంటు, నీటి కుళాయి సరఫరా లేదు. పిల్లలను పంపాలంటే తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురవుతున్నారు. అంగన్వాడీ కేంద్రంలో పౌష్టికాహారం తీసుకుంటున్న పిల్లల సంఖ్య ఇరవై ఎనిమిది, గర్భవతులు ఇరవై మంది, బాలింతలు పద్దెనిమిది మంది ఉన్నారు. అంగన్వాడీ సెంటర్కు పంపాలంటే తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఏ బండలోంచి, ఏ రంధ్రం నుంచి ఏ విషపురుగు వస్తుందో తెలియక పిల్లలకు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత అని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. అందుకనే పిల్లలు ఎవరు అంగన్వాడీ కేంద్రానికి రావడానికి మొగ్గు చూపడం లేదని పేరెంట్స్ వాపోతున్నారు.
ನನ್ನ ಹೆಸರು ಸೈನಾಜ್ ಪಿ ಸೈನಾಜ್. ಈ ಅಂಗನವಾಡಿలో సరిగిಲ್ಲ, ಹುಡ್ರು ಕುಂದ್ರಕ್ಕೂ ಸರಿಯಾಗಿ ಇಲ್ಲ, ಬಂಡ ಬಂಡಗಳು ಬೇಸಿಲ್ಲ, ಫ್ಯಾನ್ ಗುಣ ಇಲ್ಲ. ನಾವ್ ಹೆಂಗ ಬಿಡ್ಬೇಕು ಇಲ್ಲಿ ಅಂತ ಸಮಾಚಾರ ಇಲ್ಲ, ಅಸಲು ಬೇಸಿಲ್ಲ ಅಷ್ಟೇ.
ఎప్పటి నుంచి ఉందా మీరు స్కూల్ బాగలేక?
ಮೂರು ತಿಂಗಳಿದ್ದ ಇಲ್ಲ, ಮೂರು ವರ್ಷ.
మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితే ఉంది.
ಹಾಂ ಹಾಂ ಇದೇ ಪರಿಸ್ಥಿತಿನೇ ఉంది.
బండ బండలు సరిగా లేవు.
బండలు సరిగా లేవు,
స్కూలు
ఏమేం బాగాలేవు, ఫ్యాన్ కూడా లేవు పిల్లలకి, లేవు, ఏమేమి లేవు, కరెంట్ సప్లై కూడా లేవు.
స్కూల్ ఫ్యాన్ కూడా లేవు. కరెంటు కరెంట్ సప్లై ఏం లేదు. సరే, నీ పేరమ్మా?
సైనాజ్ పి సైనాజ్.
స్కూల్కి వచ్చినారా? అంగన్వాడీ సెంటర్కి వచ్చినారా? ఎన్ని గంటలకి రాలేదా మీ టీచర్ ఇంకా?
నమస్తే ఏ సార్?
ఏమని ఛానల్ మేడం? ఏం ఇట్లా ఉంది కదా మేడం మీది?
హెల్పరు రాలేదు సార్, వస్తా ఉంది ఆమె. ఏదో కొంచెం ఏదో వచ్చినారని వచ్చిపోయింది సార్. వచ్చారు సార్ కాస్త.
ఇట్లా ఉంది కదా మేడం మొత్తం మీది.
అదే ఆ బయట బుక్ ఇప్పిస్తాను, పంపిస్తాను సార్. మా స్కూల్ ఎంత చూడండి సార్, ఇదన్నా మీకు ఎండ వచ్చేసి
లైట్
అంటే లైట్లు వేస్తారు. మరి ఎట్లా ఉండాలో అర్థం కాకుండా ఉంది సార్. అది లోపల కూడా తీస్తారా?
ఫ్యాన్ కూడా లేవు కదమ్మా. ఫ్యాన్లు ఉన్నాయా?
తాళం ఉంది సార్. టీచర్ టీచర్ సార్ నేనే.
స్కూల్ బాగుందా? మార్కులు వస్తాయా?